AP intellectuals and citizens forum అనేటువంటిది ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అనేక అంశాల మీద ప్రజల్ని చైతన్యవంతం చేసి వాస్తవాలు తెలియజెప్పడం కోసం, ఇది ఎన్నికల కోసమో ఎవరి కోసమో ఫ్లోట్ చేసిన సంస్థ కాదు. మీ అందరికీ తెలుసు, గడిచిన చాలా సంవత్సరాలుగా ఈ సంస్థను ఏర్పాటు చేసి దీని తరఫున మేము ఇప్పుడు వస్తున్నటువంటి అనేక అంశాలని గతంలోనే మేము స్పృశించాం. ముఖ్యమంత్రి కరకట్ట అక్రమ నిర్మాణం కానీ, జలాల కాలుష్యం కానీ, లేకపోతే అనేక అనేక అంశాల మీద కూడా మనం ప్రతిసారి రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉండి నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి వ్యక్తి చేసిన ఓవర్ యాక్షన్స్ మీద కోర్టు జడ్జిమెంట్లు కానీ ఇలాంటివన్నీ కూడా మేము చాలా చేస్తూ వచ్చాం. ఇది ఇటీవల కాలంలో citizens democracy for citizens forum ఏదో ఒక కొత్త ముసుగు వేసుకొని ఈ రిటైర్డ్ ఐఏఎస్లు కొంతమంది కేవలం చంద్రబాబు నాయుడు గారికి కొమ్ము కాయటం కోసం అని చెప్పని ఆ ముసుగులో బయలుదేరి వీళ్ళంతా ఇందా మిత్రుడు చెప్పినట్టు వీళ్ళు అందరూ ఉండేది ఏంటంటే హైదరాబాద్లో అత్యంత సౌకర్యవంతమైనటువంటి మంత్రులకు కూడా లేనంత చక్కని విలాసవంతమైన ప్రశాసన్ నగర్లో ఉన్న భవనాల్లో వీళ్ళు నివసిస్తూ అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రభుత్వం మీద బురద చల్లటం, అవాస్తవాల్ని తమ మేధాతనంతో మసిపూసి మారేడుకాయ చేసి చెప్పటం, దాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారి తైనాతీ మీడియా బ్యానర్ హెడ్డింగ్స్ అంటే జర్నలిజంలో ఇక్కడ ఉన్నటువంటి మేము కూడా దాదాపు 4 దశాబ్దాలు, 3.5 దశాబ్దాల పైగా మేము కూడా విలువలు కలిగిన జర్నలిజంలో పనిచేసాం. మరి ఒక ఐఏఎస్ అధికారి చేసినటువంటి ఆరోపణలు ఇవి కూడా ఆరోపణలే. దీన్ని బ్యానర్ హెడ్డింగ్గా మరి నాకైతే తెలియదు. నేను చాలామంది, నేను సంపాదకుడిగా పనిచేశా, కొంతమంది నిష్ణాతులైన సంపాదకుల ఆధ్వర్యంలో నేను పనిచేశాను. ఈ బ్యానర్ హెడ్డింగ్ ఏమిటిది అర్థం కాల. ఇతగాడు చేసిన ఆరోపణలు ఇవి ఏమైనా పోనీ సంచలనాత్మకమైన వాస్తవాలంటే, పైగా ఇతను ఎవరు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి. గతంలో ఇటీవల ఈ మధ్య ఇదే ముసుగులో ఇంకొక ఐఏఎస్ అధికారి హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఆయన ఎవరు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. పాపం ఆయన కూడా అంతే, ఆయన కూడా ఈ మధ్య వచ్చి ఆయన ఏం చేశాడు, ఆయన ఒక బకెటెడ్ కళ్ళాపి ప్రభుత్వం మీద పోసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈయన వచ్చాడు. అంతకుముందు మీ అందరికీ తెలుసు, జేపీ అని చెప్పని లోక్సత్తా అని పార్టీ పెట్టి దాన్ని ప్రజలందరూ తిరస్కరిస్తే దాన్ని చుట్ట చుట్టేసేసి ఇక నాది రాజకీయ పార్టీ కాదు, కేవలం సంస్థగా ఉంటుందని చెప్పి ఆయన కూడా అర్జెంటుగా పరిగెత్తుకొచ్చేసాడు. ఇలా ట్రిప్పుకు ఒకళ్ళు హైదరాబాద్ నుంచి ఈ మేధావులు ముసుగులో రావడం, అవాకులు చవాకులు పేలడం, అసత్యాలన్నిటినీ కూడా మెదళ్లలో చొప్పించాలనేటువంటి ప్రయత్నం, ఇదంతా దేనికోసం అనంటే ఏ విధంగానైనా గతంలో మొత్తం ఈ రాష్ట్రాన్ని నంచుకు తినేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కనుక పైకి తెస్తే, మళ్ళీ వీళ్ళకి ఏదన్నా ఒక కొన్ని పునరావాసం అనేది ఏర్పాటు చేస్తే మళ్ళీ కేకు ముక్కల్లాగా ఈ రాష్ట్రాన్ని కోసుకొని నంచుకు తినేయచ్చు అనేటువంటిదే భావన. దీనికి మేము చాలా స్పష్టంగా ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం. ఓపెన్ డిబేట్కి మీ AP intellectual and citizens forum తరఫున ఈ ఆరోపణలు చేసే ఏ ఐఏఎస్ మాజీ అధికారులైనా ఏ మేధావులైనా సరే మీరు రండి. ప్రతి దానికి కూడా మీరు దమ్ముంటే ఇలా బురద జల్లి మీ తైనాతీ మీడియాలో చేసుకుని వెళ్ళిపోవటం కాదు, వాస్తవాల్ని మనం ఫిగర్స్తో సహా మనం మాట్లాడుకుందాం. ఇందాకే చెప్పినట్టుగా ఈయన ఎంత ఎకసెక్కం అంటే, ఒకటి సరే ఈయన ఐఏఎస్ అధికారి, ఈయన చెప్పాడు బందిపోటు పాలన అని. మరి బందిపోటు పాలన అయితే ఇప్పుడు నువ్వు రిటైర్ అయింది ఎప్పుడు? నువ్వు ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడుతుంది ఎప్పుడు? ఈ మధ్యకాలంలో అంతా ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎవరు ప్రేరేపిస్తే ఇక్కడికి వచ్చావు? ఏ ప్రేరణతో వచ్చావు నువ్వు? ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అదే. మరి దాదాపు 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోకి వచ్చి. ఈ జయప్రకాష్ నారాయణ అనేవాడు మధ్యలో వచ్చి ఎందుకు మాట్లాడలేదు? ఈ ఎల్వి సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి మధ్యలో వచ్చి ఎందుకు మాట్లాడలేదు? ఈ పివి రమేష్ అనే అతను వచ్చి మధ్యలో ఎందుకు మాట్లాడలేదు? ఎన్నికలు సమీపిస్తున్న వాళ్ళు వీళ్ళు అర్జెంటుగా మాట్లాడటం ఏంటి? ఒక ఐఏఎస్ మాజీ ఐఏఎస్ అధికారి మాట్లాడిన దాన్ని ఇంత పెద్ద బ్యానర్ హెడ్డింగ్ వేయడం ఏంటి? సరే, దీంట్లో పైగా ఇతను ఏమంటాడు, ఇతను ఎకసక్యాలు ఎలా ఉన్నాయంటే అధికారంలో మళ్ళీ దీనికి సబ్ టైటిల్స్ కూడా సీఎం కాబట్టి ఏదైనా చేస్తానైన ధోరణి సరికాదు. ఈయన ఒక ప్రవచనాలు చెప్తున్నాడు, నీతి సూత్రాలు బోధిస్తున్నాడు కాబట్టి తెలుసుకోవాలి. ఏదైనా చేస్తామంటే భూములు లాక్కుంటామంటే కుదరదు, గనుల్ని పరిశ్రమల్ని బంధువులకు అప్పగిస్తామంటే అప్పగిస్తామనడం ఏంటి? మరో ఇదేంటి ఇంకొకటి ఏదో చేశాడు, సంక్షేమం అభివృద్ధి అంటే బటన్లు నొక్కటం, ఇది ఇంటర్నెట్ ఏపైనా చేస్తుంటారు, డీబీటీ ఎవరైనా చేసేయచ్చు అంట. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారితో మీరందరూ ఎందుకు చేయించలేదు? తర్వాత ఈ రాష్ట్రంలో బందిపోటు పాలన అని అంటున్నాడు. బందిపోటు పాలన అంటే డీబీటీఏ అని నువ్వే చెప్తున్నావు. డీబీటీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి అప్పులు అంటున్నారు. సరే, ఆయన అప్పులు చేశారు. అప్పులు చేసి ఏం చేశారండి ఆయన?
సింగపూర్లో ఏమైనా ఆస్తులు దాచుకున్నాడా? లేకపోతే నీ బంధువులుగా ఆయన బంధువులకి ఏమైనా పంచుకున్నాడా? ఆయన మీ అందరికీ కూడా తెలుసు, మీరే గతంలో అనేక మంది అంటున్నారు, ఆయన ఒక గుడ్ సమరిటన్ లాగా లేని వాళ్ళందరికీ కూడా ఒక సంక్షేమ రాజ్యం కోసం ఆయన వివిధ కార్యక్రమాల నవరత్నాల పేరుతో అందరికీ కూడా ఆయన సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానికోసం ఖర్చు పెడుతున్నారు, దానికోసమే అప్పులు చేస్తున్నారు. అప్పులు అంటే కూడా ఏంటి, మళ్ళీ చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఎడాపెడా అప్పులు కాదు. ఆ అప్పులు ఇందాక మన సోదరుడు చెప్పాడు ఏంటి, రాష్ట్ర విభజన నాటికి 1,53,346 కోట్ల రూపాయలు అప్పులుంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి 4,12,288 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఒక అప్పుల బొచ్చ మిగిల్చి వెళ్ళాడు. వెళితే 2023 నాటికి అది ఎంత అయిందంటే 6,38,217. అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు 2.60 లక్షల కోట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో చేసిన అప్పు 2.25 లక్షలు. ఈ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ చాలా స్పష్టంగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు దేనికంటే మొత్తం విలాసాలతో విదేశీ విహారాలకి, గ్రాఫిక్స్కి, అదని ఇదని హడావుడి చేయడానికి మొత్తం నంచుకు తినేసేశారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం ఉందా? లేదు. మరి అదే 2.25 లక్షల కోట్ల అప్పు దేనికి జరిగిందంటే అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలకి జరిగింది. ఇక వృద్ధి రేటు గురించి అవాస్తవాలు ఎంత దారుణం అంటే అప్పుల వృద్ధి రేటు 22% చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కేవలం 12%. స్థూల ఉత్పత్తి జీడిపిలో అప్పు 7.4% అయితే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5.2%. రెవెన్యూ రాబడిలో పెరుగుదల కేవలం చంద్రబాబు నాయుడు గారి హయాంలో 6% అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 16.7%. తర్వాత మీ అందరికీ తెలుసు, is of డూయింగ్లో ఈ రాష్ట్రం అగ్రస్థానంలో ఉందన్న సంగతి మీ అందరికీ, మీ మేధావులు మీరందరూ మీకు తెలుసు is of డూయింగ్లో. తర్వాత ఇంకొక దారుణమైనటువంటి అంశం ఏంటంటే విద్యారంగంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ ఎక్కడో భారతదేశంలో అట్టడుగున ఉంటే ఈ రోజున 100.1% భారతదేశంలోనే అగ్రస్థానంలో ఉంది. కోవిడ్లో ప్రపంచంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా శభాష్ అన్న పరిస్థితి. ఇక్కడ ప్రాణ నష్టం జరగకుండా అనేకమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం కాకుండా వైద్య రంగంలో అద్భుతమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితి. విద్యారంగంలో కూడా అదే రకమైన పరిస్థితి. దాదాపు పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ 10 రాష్ట్రాల వరకు ఈ విధానాన్ని స్టడీ చేస్తున్న సంగతి మీ బోటి వాళ్ళందరికీ కూడా తెలుసు. తెలిసి కూడా ఈ రోజున మీరు అవాకులు చవాకులు పెళ్తున్నారు. ఎంఎస్ఎంఈలకి ఈ రాష్ట్రం ఎంత ప్రోత్సాహం ఇచ్చిందనేటువంటి సంగతి కూడా మీకు తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పైసా కూడా సంక్షేమ కార్యక్రమాలకి, పేదలకి మీరన్నట్టు బటన్ నొక్కటం కాదు, బటన్ నొక్కడానికి ఆ వేలికి కూడా, ఆ వేలు ఉన్నటువంటి మనిషికి కూడా ఒక పేదలన్నా లేదు అని అంటే ఈ రాష్ట్రం పట్ల సమాజం అన్నా ఒక కమిట్మెంట్ అనేది ఉండాలి. ఆ కమిట్మెంట్ చంద్రబాబు నాయుడు గారిలో ఉందా? తర్వాత ఇదే పేపర్లో సబ్ హెడ్డింగ్స్ పెట్టి మరీ రాశారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఏంటంటే ఏమైనా చేస్తా అంటే భూములు లాక్కుంటా అంటే కుదరని చేశాడు. ఎవడండి భూములు లాక్కుంది? ఇన్నర్ రింగ్ రోడ్డు కథ ఏంటి, కమామిషి ఏంటి? అమరావతి భూములు లాక్కున్నది ఎస్సీల దగ్గర నుంచి వాళ్ళందరి దగ్గర నుంచి బెదిరించి భూములు లాక్కుంది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారా? భూములు మెలికలు మెలికలు తిప్పి మరి మీ వాళ్ళందరికీ కావలసినటువంటి విధంగా లేఅవుట్ మార్చింది ఈయన ఉన్నాడు కదా, ఈయన హయాంలోనే కదా జరిగింది. స్కిల్ స్కామ్ యువకులకి లభించాల్సినటువంటి లబ్ధి మొత్తం భోంచేసేసారు కదా, దానికి ఇందాక ఆయన చూపించాడు. మీ హయాంలోనే కదా మీరు అనుమతి ఇచ్చింది, చూసి ఉన్నట్టు పోయారు కదా. మీరు మేధావులు రిటైర్ అయిపోయి పాపం ఇవాళ ఇప్పుడేదో పెయిన్ వచ్చి అర్జెంటుగా పెయిన్ వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. అది కూడా సిద్ధార్థ కళాశాల, తెలిసే ఉంటుంది మీకు దాని వెనక ఎవరున్నారు, హస్తం ఏంటనేది. పాపం ఇక్కడ మేమేదో ఇక్కడిక్కడ ఇలాంటి చోట్ల పెట్టుకుంటుంటాం, మీకు మాత్రం బ్రహ్మాండమైన వేదికలు ఉంటాయి. అక్కడ అంటే ఎవరి ప్రేరణతో అక్కడ పెట్టారో ఈ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరికి చెప్పక్కర్లేదు. అక్కడ పెట్టి ఈ అవాకులు చవాకులు పెట్ట, మరి మీ స్వహస్తాలతో చూసి చూడనట్టుగా ఇది పంపించినప్పుడు మీ మేధాతనం, ఇవాళ మాట్లాడే మాటలన్నీ మాటల ఈ మేధాతనం ఇది తప్పు, ఇది ప్రజాధనం, ప్రజలకి యువకులకి వెళ్ళవలసిన ఇది అని మీరు ఎందుకు అబ్జెక్ట్ చేయకుండా మీ స్వహస్తాలతో ఇది రాసి పంపించారండి? ఇది తప్పు కాదా ఇది? తర్వాత సరే మీరు అడగచ్చు, ఏంటి ఈయనకి ఈ ప్రభుత్వం మీద ఇంత అక్కసని? ఈయనకి ఆయనకేదో సమస్యలు ఏవో కుటుంబ వ్యవహారాల్లో వాళ్ళకి వాళ్ళకి తగాదాలు ఉండటం, కేసులు పెట్టుకోవటం, ఈ డౌరీ హెరాస్మెంట్ కేసులో వాళ్ళ తమ్ముడు భార్య లేకపోతే ఎవరో వీళ్ళందరూ చేయటం, దానికి ఏం చేశారంటే ఒక ప్రొసీజరల్గా పోలీసులు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి వాళ్ళకి నోటీసులు ఇస్తే ఈయన ఇగో కాస్త దెబ్బతింది. ఈయన రిటైర్ అయిపోయి ఇంకో చోట అక్కడ 8 లక్షల రూపాయల జీతానికి చేరారు. అక్కడ సరే వాళ్ళు బయటికి పంపించేశారు. వీటన్నిటికీ కూడా కారణం ఈ ప్రభుత్వం అని చెప్పనుకొని ఆయన అక్కసు పెంచుకున్నప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ముఠా ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారంటే ఎవరెవరికి పడని మేధావులు ఉన్నారు, లేదు ఈ అరాచకాలను వీళ్ళ అరాచకాలను వీటిని సహించనటువంటి పరిస్థితుల్లో ఎవరు సఫరర్సో భూతద్దం వేసి మరీ వెతికి పట్టుకొచ్చి నిద్రలేపి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు. అటువంటి వాళ్ళల్లో ఈ పివి రమేష్ అనేటువంటి ఒక మేధావి ఈయన. తర్వాత ఈయన గనుల గురించి మాట్లాడతాడు ఈ ఘనుడు. మరి గనుల గురించి మాట్లాడే ఈ ఘనుడికి ఆ రోజున పోలీసు మహిళా అధికారి, రెవెన్యూ మహిళా అధికారి జుట్టు పట్టుకొని తన్ని దారుణాతి దారుణంగా తప్పిది గనులు దోచుకోవటం, ఇసుక దోపిడీ మంచిది కాదని అడ్డుపడితే ఆ రోజున ఆవిడ మీద దాడి చేసినటువంటి ఘాతుకం మీకు గుర్తుకు రాలేదా? వనజాక్షి పేరు మీకు గుర్తుకు రాలేదా? ఎవరండి గనులు దోచుకుంది, భూములు దోచుకుంది ఎవరండి? కోటాను కోట్ల రూపాయల భూముల్ని రాజధాని పేరుతో ఇన్సైడర్ ట్రేడింగ్ చేయటమే కాకుండా మాస్టర్ ప్లాన్ని మీ హయాంలోనే మెలికలు మెలికలు తిప్పి వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా పనిచేసింది ఎవరండి? తర్వాత ఇంకొక పాయింట్ మాట్లాడతాడు ఈయన. ఖజానాలో ఉన్నవి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోతూ ఇచ్చినటువంటి చిప్ప, అప్పుల చిప్ప ఏంటి అంటే కేవలం ఖజానాలోనే 100 కోట్లని ఇదే ఈనాడు పేపర్, వేరే వాళ్ళు కాదు రాసింది, ఇదే ఈనాడు పేపరు ఆ రోజున రాసింది ఏంటంటే ఖజానాలో ఉన్నవి 100 కోట్లే, మరి వచ్చే నెల నుంచి కొత్త ముఖ్యమంత్రి జీతాలు ఎలా ఇస్తారో ఏంటో అని చెప్పని కూడా రాస్తే ఇవాళ మళ్ళీ మీ వ్యవహార శైలి అంతా కూడా మారిపోయింది. రోజుకొక తప్పుడు కథనం, రోజుకొక తప్పుడు వ్యవహారం, నిద్రపోతున్నటువంటి వాళ్ళని లేపి నేను ఒక్కటి అడుగుతున్నా, మీరు నిజాయితీగా ఇన్ని సంవత్సరాల్లో ఇప్పుడు మేమున్నాం ఇది మా ఫోరం తరపున, AP intellectuals and citizens forum తరపున ఏ ఇష్యూ వచ్చినా మేము వస్తున్నాం, మాట్లాడుతున్నాం స్థానికంగా ఉండి. మాకు ఈ రాష్ట్రం పట్ల మాకు కమిట్మెంట్ ఉంది. హైదరాబాద్లో ఉంటూ మీరు ఇన్ని సంవత్సరాలు ఎందుకు నిద్రపోయారు? ఎలక్షన్ల ముందు వచ్చి ఎందుకు నిద్రలేచి ఈ విషయాలు మాట్లాడుతున్నారు? ఇది చెప్పండి. తర్వాత ప్రతి పైసా కూడా చంద్రబాబు నాయుడు గారు భోంచేసేశారు, ఆయన అనుయాయులు భోంచేసేశారు, కోర్టు కేసులు నడుస్తున్నాయి, బెయిల్ తెచ్చుకున్నాడు ఆయన, చర్మం చిట్లిపోతుందని, కళ్ళు ఇదైపోతున్నాయని, అదైపోతున్నాయని, లేవలేడని వచ్చి బయటకు వచ్చి మళ్ళీ శుభ్రంగా చేస్తుంటే ఆయనకి ఇవాళ మీరు ఆయన్ని పల్లకీలో మోయడం కోసం అని చెప్పని ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా వచ్చి ఈ అక్కసంతా తీర్చుకుంటున్న పరిస్థితుల్లో ప్రతి దానికి కూడా మేము ఇక్కడ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది జీడిపి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత ఉంది, ఈ రోజున ఎంత ఉంది, is of డూయింగ్లో ఈ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారి స్థానం హయాంలో ఎక్కడుంది, విద్యా వ్యవస్థలో ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, వైద్య రంగంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రాష్ట్రం పరిస్థితి ఏంటి, ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, సంక్షేమ కార్యక్రమాల్లో ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, వృద్ధులు మహిళలు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో సగటు ప్రజల పరిస్థితి ఏంటి, ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా బహిరంగ చర్చకి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి, రెండు వేదికల మీద మనం కలిసి కూర్చొని చర్చిద్దాం. అంతేగాని ఈ రకంగా ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ నిద్ర లేపితే నిద్ర లేచి రావడం, ఈ అవాకులు చవాకులు పేలటం, వీళ్ళేమో వాటిని బ్యానర్ కథనాలుగా వేయటం, ఇవి చూసుకొని ఇది అయిపోవటం, ఇది కరెక్ట్ కాదు. ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా చైతన్యవంతులు. అందుకని మీరు రాసిన ప్రతిదీ కూడా మీకే తగులుతుంది. ఎవరిదంటే బందిపోటు పాలన? బందిపోట్లలాగే రాష్ట్రాన్ని దోచుకు తిందెవరు? స్కిల్ స్కామ్ పేరుతో దోచుకు తిందెవరు? ప్రాజెక్టుల పేరుతో దోచుకు తిందెవరు? గనుల పేరుతో దోచుకు తిన్నదెవరు? అక్రమ కట్టడాలు, సింగపూర్ కట్టడాలని, గ్రాఫిక్స్ అని అదని ఇదని చెప్పి ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నదెవరు? ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా దోచుకు తిన్నదెవరు? ఒక గుడ్ సమరిటన్ లాగా ప్రతి పైసాని కూడా ఈ రాష్ట్రం పేద ప్రజలకు అందిస్తున్నటువంటి నేపథ్యం, చేసిన ప్రతి పైసా ఖర్చు ఇది ఎటెళ్ళింది, అది ఎటెళ్ళింది, ఎవరిది బందిపోటు పాలన? బందిపోట్లు ఎవరండి? ఈ హెడ్డింగ్ మీకు వర్తిస్తుంది. మీరు అడ్డగోలుగా తింది. ఆ బందిపోట్ల దోపిడీలో ఈ లెటరే సాక్ష్యం. బందిపోట్లలో నేను సైతం అని చెప్పని సంతకం పెట్టినటువంటి మీరు కూడా వన్ ఆఫ్ the bandicoot. ఇది కాదండి, దమ్ముందా మీకు చెప్పండి. అందుకని పంది కుక్కుల్లాగా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్న వాళ్ళ పంచల్ని సరిచేయటం కోసం ఈ రకంగా మీ ఆత్మాభిమానాలను తాకట్టు పెట్టుకొని రావడం కరెక్ట్ కాదు. రండి, హైదరాబాద్ నుంచి విజయవాడ రండి, లేదా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా రండి, ఇక్కడ నివాసం ఉండండి, ఇక్కడ వాస్తవాలు చూడండి, చూసి మాట్లాడండి. ఇది చాలా తీవ్రంగా మేము దీన్ని గర్హిస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈ ఎపిక్ ఫోరం తరఫున మా దాంట్లో అనేక మంది మీలాగా సుఖ సంతోషాలతో ఎక్కడో విలాసాలతో ఉండి అప్పుడప్పుడు వచ్చిపోయేవాళ్ళు కాదు, నిరంతరం ఈ ప్రజలతో ఈ సమాజ కార్యక్రమాలతో మమేకమవుతున్నటువంటి న్యాయవాదులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, సామాజికవేత్తలు ఉన్నారు. ఆ విధంగా ఇప్పుడు మన senior advocate, Bezawada bar association మాజీ అధ్యక్షులు పిల్లా రవి మాట్లాడతారు.